నా పేరు Manisha, before Vestige degree student. First income తొంభై రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ ఎనభై రెండు వేల నాలుగు వందల అరవై ఐదు.
డిగ్రీ స్టూడెంట్ ఎనభై మూడు వేలు.
నా పేరు మమతా రవి. నేను వెస్టేజ్ రాకముందుకు టైలరింగ్ చేసేది, మా సార్ డ్రైవింగ్ చేసేది. ఇలాంటి మీటింగ్ ఒక మీటింగ్కి వచ్చి నా First check వచ్చేసి తొంభై ఐదు రూపాయలు, నా హైయెస్ట్ చెక్ వచ్చేసి అరవై మూడు వేలు.
First income. Super madam, thank you, all the best.
నా పేరు వచ్చేసి విజయ రామచందర్. నా ఫస్ట్ చెక్ వచ్చేసి నాలుగు వందల పన్నెండు రూపాయలు, నా హైయెస్ట్ చెక్ వచ్చేసి ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు.
Wow, super, thank you madam, all the best.
నా పేరు వచ్చేసి రమ్య ముత్యాల గౌడ్. నేను చౌటుప్పల్ నుంచి వచ్చిన బ్యూటిషియన్ని. ఫస్ట్ చెక్ వచ్చేసి లెవెన్ థౌసండ్, హైయెస్ట్ చెక్ డెబ్బై ఆరు వేలు.
Super madam, thank you, all the best.
Good morning Vestige. నా పేరు వచ్చేసి వరలక్ష్మి, ఆర్ఎంపీ డాక్టర్ని. నా ఫస్ట్ చెక్ వచ్చేసి one forty five, highest cheque eighty thousand seven hundred ninety nine rupees. Thank you, wish you.
Thank you madam, all the best.
Good morning Vestige. నా పేరు వచ్చేసి ఝాన్సీ నరేష్, నా సిద్దిపేట. నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఎస్సి బీఈడి, కానీ నార్మల్ హౌస్ వైఫ్నే. సో వన్ ఇయర్ నుంచి ఫుల్ టైం జర్నీ చేస్తున్నాం మా సార్ నేను. First month cheque seventy two, highest cheque eighty thousand plus దీంతో పాటు పన్నెండు లక్షలు పెట్టి కారు కూడా తీసుకోవడం జరిగింది.
First income.
Thank you, wish well.
Thank you so much and all the best. సమయం తక్కువ ఉంది కాబట్టి thank you. Grand applause ఇద్దామా? Give big applause. Come on music. Come on.
గట్టిగా క్లాప్ కొడితే అందరు జర మీటింగ్ ముందుకు తీసుకెళ్దాం. అర్థమైందా ఇన్కమ్స్ అందరికి? అందరికి డౌట్స్ వచ్చినాయి అవునా? కొత్త అందరికి డౌట్స్ వచ్చినాయి లేదా? స్టేజ్ పైన వస్తున్నారు, డబ్బులు వస్తున్నాయి అంటారు, ఇవి వస్తున్నాయి అంటారు. డబ్బులు ఎట్లా వస్తున్నాయి, అసలు ఈ ఇండస్ట్రీ ఏంటి, వెస్టీజ్ లో పైసలు ఎట్లా వస్తాయి, దీనికి సంబంధించిన క్లారిటీ ఎగ్జాక్ట్లీ ఇంకొక ట్వంటీ మినిట్స్ లో స్టార్ట్ అవుతుంది. ఆ ట్వంటీ మినిట్స్ ముందు ఒక కొంతమంది ఇంకా గ్రేట్ లీడర్స్ ఉన్నారు. పర్ మంత్ ఇంట్లో ఇన్కమ్ లక్ష పైన ఇన్కమ్ తీసుకున్న లీడర్స్ ఇన్వైట్ చేయాలంటే ఒకసారి అందరు గట్టిగా క్లాప్ కొట్టాలి. Per month one lakh.
మీ అందరికి లక్ష కావాలా వద్దా? నెలకు బ్యాంక్ అకౌంట్ లక్ష పడితే బాగుంటుందా బాగుంటుందా? అలా నెల లక్ష లక్ష అకౌంట్ లో పడుతున్న great leaders please come on stage. One to four lakh income please come on stage. Fast రావాలి.
Heartily welcome all one lakh to four lakh income holders on to the stage.
तेरी जिंदगी को जिंदगी बनाने आया पैसा, बेरंगी दुनिया को रंगी बनाने आया पैसा, अंधेरे कमरों में बत्ती जलाने आया पैसा, सपने तेरे सच्चे करके दिखाने आया पैसा। दिन तेरे भी जीने का आया है, जो चाहता तूने वो पाया है, सब पैसों की लीला है माया है, पतझड़ का भी मौसम लागे सावन जैसा, जिंदगी को जिंदगी बनाने आया पैसा।
కూర్చున్న వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అదే.